Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day 5 అనమాట. సో దాంతోపాటు మా పాప క్లాస్ రొటీన్ అనమాట. ఇంకా అందరం క్లాస్కి స్టార్ట్ అయిపోయాము. సో ఈరోజు మార్నింగ్ వాటర్ ఏంటంటే నార్మల్ వాటర్ తాగాను, నో వార్మ్ వాటర్. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము.
Please leave the roundabout at the first exit.
నెక్స్ట్ ఏం తింటాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు మా పాప ఒక పళ్ళు ఊడిపోయింది, సో కింద పన్ను అనమాట.
I can't. That was the last one.
So ఇంకా క్లాస్ నుంచి అట్లే కాస్కోకి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. సో వీలైతే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే అందరం స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎండ మాత్రం దూలు తీరిపోతుంది. సమ్మర్ అయిపోయింది ఇక, ఇప్పుడు ఆటమ్ అన్నమాట. సో ఆకులు రాలే కాలము, బట్ ఎండ మాత్రం తగ్గట్ల, మొఖాలు మాడిపోతున్నాయి అసలు. బయట చలి మాత్రం విపరీతంగా ఉంది అసలు. సో ఆ రోజు ఏంటంటే డైలీ జరిగే వెన్యూలో కాకుండా వెన్యూ మార్చారనమాట. సో చెమ్స్ఫోర్డ్ లోపల నుంచి వెళ్ళాల్సి వచ్చింది. మేము చాలాసార్లు చెమ్స్ఫోర్డ్కి వెళ్ళాం, కానీ అది అవుట్స్కట్స్లో వ్రిటిల్ చర్చ్ అని ఉంటుంది, అక్కడ జరుగుతుంది అనమాట మా పాపకి. సో ఈసారి చెమ్స్ఫోర్డ్ లోపలికి వెళ్ళాము. చాలా బాగుంది అసలు చెమ్స్ఫోర్డ్ ఇల్లులు కానీ టౌన్ సెంటర్ అన్నీ బాగున్నాయి. హార్లో కంటే చెమ్స్ఫోర్డ్ బాగుంది అనిపించింది. మెయిన్గా ఏంటంటే చెమ్స్ఫోర్డ్లో గ్రామర్ స్కూల్స్ ఉంటాయి అన్నమాట. స్కూల్స్ అన్నీ బాగున్నాయి. ఇక్కడ యూకేలో ఏంటంటే గ్రామర్ స్కూల్ ఏ ఏరియాలో అయితే ఉంటుందో ఆ ఏరియా చాలా బాగుంటుంది అనమాట. వాట్ఫోర్డ్ కూడా అంతే, చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఇల్లులు ఎంత బాగున్నాయో, అదే స్కూల్ అనమాట. ఇక్కడే మా పాపకి ఈరోజు క్లాసు. సో ఇక టైం 12 అవుతుంది అనమాట. ఈరోజు చియా సీడ్స్ డ్రింక్ లేదు, ఏం లేదు. ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేస్తున్నాను. శాండ్విచ్ తింటున్నాను అనమాట. హాఫ్ శాండ్విచ్ తింటున్నాను. మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఏమైనా తింటానా లేదా తెలీదు. సో హాఫ్ శాండ్విచ్ 12 o'clockకి. ఇంక తినేసిన తర్వాత మా పాపని తీసుకుని కాస్కోకి వెళ్ళాలి. సో ఇక మా లక్కీ కూడా వచ్చేసింది. కాస్కోకి వెళ్తున్నాం అనమాట. డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాం. సో ఇందాకే చెప్పాను కదా ఆటమ్ అని. చూస్తున్నారు కదా పక్కన చెట్లు కలర్స్ ఎలా మారుతాయో ఆకులు. సో కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట యూకే రోడ్లు. ఇంకా పోను పోను ఎల్లోగా, రెడ్గా, గ్రీన్గా. సో ఈ అక్టోబర్ నెల మొత్తం ఏంటంటే ఆటమే అనమాట. అంటే ఈ ఆకులు రాలే కాలము. సో రోడ్లన్నీ ఇలాగే ఉంటుంది కలర్ఫుల్గా. బట్ ఇంకేంటంటే కొన్ని రోజులే, అక్టోబర్ దాటిన వెంటనే మళ్ళీ వింటర్ స్టార్ట్ అవుతుంది నవంబర్ డిసెంబర్ టైంలో. ఆ వింటర్ వచ్చే టైంకి ఏంటంటే ఈ ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ చెట్లన్నీ స్కెలిటన్ లాగా అయిపోతాయి. అసలు అది బతుకుందో చచ్చిపోయిందో కూడా తెలియదు అనమాట, చెట్టు అలా అయిపోతాయి. బట్ మళ్ళీ స్ప్రింగ్ అని స్టార్ట్ అవుతుంది. ఆ సీజన్లో ఏంటంటే మళ్ళీ వెంటనే ఆకులన్నీ చిగుర్లు వచ్చేసి మళ్ళీ చెట్టు బతికిపోతుంది. అసలు నాకైతే అది కొంచెము ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఇక్కడ. బట్ చూడ్డానికి అయితే బాగుంటాయి అన్నమాట సీజన్లు, spring, autumn and winter. Spring and autumn చాలా బాగుంటుంది. స్ప్రింగ్లో ఏంటంటే ఫ్లవర్స్ అన్ని బ్లూమ్ అవుతాయి అన్నమాట. ఈ ఆటంలో ఏంటంటే ఆకులన్నీ ఒక ఫ్లవర్స్ లాగా కలర్ మారిపోయి ఇంకా రాలిపోతాయి. సో ఈ రెండు సీజన్లు బాగుంటాయి అన్నమాట. బట్ వింటర్ మాత్రం అస్సలు బాగోదు, చలి చంపేస్తుంది.
సో చూస్తున్నారు కదా, కాస్కోకి అయితే వచ్చేసాము. గోల్డ్ చూడండి, హాఫ్ కేజీ వచ్చి 50 లక్షలు ఉంది. మన ఇండియాలో అయినా అంతే ఉంటుంది. బిస్కెట్ రూపాన్ని అమ్ముతున్నాడు కాస్కో వాడు. ఈ పర్ల్ నెక్లెస్లు అయితే భలే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్కోటి 40,000, 30,000.
తీసుకుందామా ఇది? నాకు షర్రెన్స్ ఉంది కాబట్టి I'm waiting for some
కావాలా lucky?
Yeah, I want it.
offer apply.
ఎంత ఇది?
ఇదే మామూలుగా 49, ఇప్పుడు 39,
40 పౌండ్స్. సో ఈ లైట్ తీసుకుందాం అంటున్నారు మా వారు.
50 దాకా ఉంది. కాకపోతే VAT ఉంది కదా.
Yeah, this is the one.
అరే
సో కాస్కోలో ఏంటంటే ఇలా పెట్టేస్తారనమాట శాంపిల్స్, లైక్ టేస్ట్ కోసము తీసుకుని తింటే నచ్చితే మనం తీసుకోవచ్చు. ఇవి భలే ఉన్నాయి ఆల్మండ్ కేక్స్, మా పిల్లలకు బాగా నచ్చాయి అనమాట. ఇంకొక ప్యాకెట్ తీసుకున్నాం ఆ రోజు. బట్ చాలా మట్టుకి ఇలా టేస్ట్ చూసి తీసుకుంటేనే బెటర్ అనమాట. ఒక్కోసారి మనం తెలియకుండా కేక్స్ ఏమైనా తీసుకుంటే అసలు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది టేస్ట్, స్వీట్ ఎక్కువ ఉండడం అలా ఉంటుంది. బట్ ఇదైతే చాలా బాగుంది, సో అది తీసుకున్నాం అనమాట. సో ఇవేంటంటే సన్ గోల్డ్ కివి అని అమ్ముతారు ఎల్లో కలర్లో, అసలు చాలా బాగుంటుంది. నేనైతే మామూలుగా అసలు కివీనే తినను, బట్ ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి అనమాట. ఇవి ఒక ప్యాకెట్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఫిష్ ఏంటంటే ఇలా అమ్ముతారు అనమాట, మొత్తం స్కిన్ బోన్ అంతా తీసేసి. ఇది టిలాపియా అంటారు, మరి తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. ఇది కేజీ ఏంటంటే 15 పౌండ్స్ దాకా ఉంటుంది. అంటే ఇంచుమించు మన ఇండియన్ కరెన్సీలో కేజీ వచ్చి 1700 పడుతుంది అనమాట చేప. ఇక్కడ ఫిష్ మాత్రం ఎందుకో అంత కాస్ట్లీ ఉంటుంది, ఏ ఫిష్ చూసినా కూడా అంతే అనమాట. 15 పౌండ్లకి ఇటు అసలు ఉండనే ఉండదు. అంటే కేజీ ఇంచుమించు 1700 దా పడుతుంది మన ఇండియన్ కరెన్సీలో.
I want that.
So ఇక ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయింది కాస్కోలో.
I want this one. I want this one.
Breads అవి కొనుక్కొచ్చారు. ఇంకా అవి ఏం కావాలి లక్కీ?
I want this one. I want this one.
baklava కావాలి. Baklava open చేస్తారు,
సరే బక్లావా ఇదంతా తిని విక్కి నువ్వు కూడా.
ఇది చాలా బాగుంటుంది అన్న.
ఇదేదో బక్లావా అని మా ఆయన తెచ్చారు. ఇదేంటి ఇటాలియన్ స్వీటా, ఇరానియన్ స్వీట్ అంట.
ఇరానియన్.
ట్రై చేయమని తెచ్చారు, చూద్దాం ఎలా ఉందో టేస్ట్ చేసి. సో మా ఆయన చెప్పిన ఇరానియన్ స్వీట్ బక్లావా అన్నమాట. ఇలా ఇచ్చారు ప్యాకెట్స్ ప్యాకెట్స్ లో. ఇదిగో విక్కీ, నేను కూడా ఒకటి తింటున్నాను అనమాట. సో టైం ఎంత అవుతుందంటే ఈవినింగ్ 5 అవుతుంది. సో స్నాక్ కింద ఇది తింటున్నా ఒక స్వీట్. సో ఓపెన్ చేసి ఎలా ఉందని నీకు కూడా చూపిస్తా.
I do not like it.
ఇలా ఉంది sweet.
Why didn't I even buy this?
It smells so bad.
Nuts అన్ని లోపల ఇలా వేసి కుక్ చేశారు. ఇంత గొప్పగా అయితే ఏం లేదు.
Ew.
So taste చేశాను, పెద్దగా నచ్చలేదు అసలు. ఎలా ఉందంటే ఇగో ఇలా ఉంది.
It was disgusting. Yeah, that's ugly.
So ఒక ర్యాప్ లాగా ఉందన్నమాట, సమోసా లాగా. లోపలంతా చక్కెర, డేట్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్ని వేసి చుట్టేస్తున్నారు.
Yeah, that's disgusting.
Maybe ఇది ఫ్రెష్గా ట్రై చేస్తే బాగుంటుందేమో. నాకు మా పాపకి అస్సలు నచ్చలేదు. ఈ కేక్ చాలా బాగుంది, ఆల్మండ్ కేక్ అంట. సో తెచ్చుకున్నాం కదా, ఇది దీన్ని ట్రై చేస్తారు ఇప్పుడు వీళ్ళు.
Then, oh my God.
So అన్ని బల్క్ ప్యాకెట్స్ లో ఇలా కవర్స్ లో ఇచ్చేసారనమాట కేక్. సో షేప్ అయితే బాగుంది, తామర పువ్వులా ఉంది.
Disgusting.
మాకైతే అస్సలు నచ్చలేదు. ఇప్పుడు మా ఆయన ట్రై చేస్తాడు. మా ఆయన చెప్పడం మూలానే తెచ్చుకున్నాం అనమాట ఇది.
Let me try.
Yeah. You must eat it. That's disgusting, Nana.
బాగాలేదు, అంటే ప్రిజర్వేటివ్ లా ఉంది యాక్చువల్లీ. ఫ్రెష్ గా తింటే బాగుంటదేమో.
డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదరా.
Yeah.
నువ్వే తినాలి అన్ని స్వీట్స్.
Yeah.
సో ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము ఇంటికి. సో ఈ స్వీట్ తిన్నాను అనమాట నేను ఈవినింగ్ 5 o'clock కి స్నాక్ కింద. సో కాస్కోకి వెళ్ళి వచ్చి అలసిపోయానని నా కొడుకు నాకు హెడ్ మసాజ్ చేస్తున్నాడు. క్యూట్గా చేస్తున్నాడు చిన్నగా.
Wait, do you want a face salon? No. A leg salon? Yeah, she would like it.
So ఇక ఫైనలీ ఇంటికైతే వచ్చేసాం అనమాట. చాలా లేట్ అయిపోయింది. సో ఈరోజు ఇంకా డిన్నర్ ఏంటంటే కొరియన్ స్టైల్ అనమాట, కొరియన్ స్టైల్ ఫుడ్. ఇవి ఏమంటారంటే రైస్ కేక్స్ అంటారు. నేను మా వారు కొరియన్ డ్రామాస్ చాలా బాగా చూస్తాం అనమాట. అందులో ప్రతిసారి టపోక్కి టపోక్కి అంటారు. చాలా సార్లు ట్రై చేయాలనిపించేది, బట్ మనకి ఇండియాలో దొరకవు కదా. ఇక్కడ ఏంటంటే కాస్కోలో అన్ని నేషనల్ ఫుడ్స్ ఉంటాయి అనమాట, అంటే అన్ని కంట్రీస్ ఫుడ్స్. సో అక్కడ ప్రతిదీ దొరుకుతుంది, లైక్ కొరియన్ కిమ్చి దగ్గర నుంచి కొరియన్ నూడిల్స్, కొరియన్ ఫుడ్స్ అన్ని దొరుకుతాయి. సో అలాగే ఇది కనిపించింది అనమాట, రైస్ కేక్, లైక్ టపోక్కి అంటారు వాళ్ళు కొరియన్స్. సో ఇదేంటంటే ఇదిగో ఇలాగ రైస్ ఫ్లోర్ తో చేస్తారనమాట. ఇలా కుడుముల్లాగా అనుకోండి, మన ఈ కుడుములు ఎలా చేస్తామో అలాగే చేసి పెట్టేశారు బియ్యంతో. సో ఇలా ఇచ్చారు అవి రైస్ కేక్స్. అండ్ సాస్ ఇచ్చారు, sweet chilli sauce and vegetables అన్నమాట, డ్రైడ్ వెజిటబుల్స్. సో ఇదైతే చేస్తున్నాను ఇప్పుడు, చేసిన తర్వాత మీకు చూపిస్తా. ఇదే అన్నమాట నా డిన్నర్ ఈరోజు. సో అది చేసిన తర్వాత ఎలా ఉందనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. సో ఇక ఫైనలీ రైస్ కేక్స్ అయితే కుక్ చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చాయి మెత్త మెత్తగా, ఇలా ఫోర్క్తో గుచ్చితే అలా లోపలికి వెళ్ళిపోతున్నాయి అనమాట.
సో స్పాంజ్ లెక్కన అయిపోయాయి <laughs> మన కుడుముల్లాగే చెప్పాలంటే. ఇంక ఇప్పుడు తిందాం, ఇది ఎలా ఉందో చెప్తా. సో ఇక ఫైనల్లీ రైస్ కేక్స్ అయితే కుక్ చేసేసాను అనమాట, కొరియన్ ఫుడ్. సో ఇప్పుడైతే టేస్ట్ చేసి చూద్దాము. ఇలా వచ్చింది, ఒకసారి చూడండి. సో ఇవన్నీ రైస్ కేక్స్ అన్నమాట, అంటే బియ్యంతో చేసినటివి, మెత్త మెత్తగా ఉన్నాయి స్పాంజ్ లాగా. సో ఒకటి తీసుకుని తిని చూద్దాం. కాలిపోతుంది. ఓకే, మరీ అంత టేస్టీగా లేదు. చీవీగా ఉందన్నమాట తింటుంటే అసలు. అది స్టిక్కీ రైస్తో చేస్తారనుకుంటా, ఏదో బబుల్ గమ్ తింటున్నట్టు ఉంది. అండ్ ఈ సాస్ కూడా ఏంటంటే స్వీట్ చిల్లీ సాస్ కదా, ఆ స్వీట్నెస్ తగులుతూ ఉందన్నమాట. నాకైతే పెద్దగా నచ్చలేదు, బట్ కొంచెం తినేస్తా, ఈరోజు డిన్నర్ ఇదే కాబట్టి కొంచెం తింటా. సో ఇవాళ వీడియో అయితే ఇది, నా weight loss జర్నీలో Day 5 routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.